Ma Telangana న్యూస్కి స్వాగతం. అల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇండియన్ ఆయిల్ సంస్థ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ సర్వీసెస్ నిధుల ద్వారా మహితా స్వచ్ఛంద సంస్థ సహకారంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా రేడియేషన్ లేకుండా రొమ్ము క్యాన్సర్, కార్వికల్ క్యాన్సర్ను తెలుసుకునే అత్యాధునిక స్క్రీనింగ్ ఇనిటిజేషన్ మిషన్ను మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్ మినీ హబ్ను మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం ఎంపీ ఈటల రాజేందర్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Medchal Malkajgiri D M H O doctor Umagowri, deputy doctor Shobha, Indian Oil Corporation Limited C G M Badrinath, Kailash, Alwal corporator Shanti Srinivas Reddy, Mahitha director Ramesh Shekar Reddy, B R S నాయకులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
గారికి thank you చెప్తున్నాను. ఎందుకంటే అల్వాల్ పిహెచ్సికి ఈ మెషినరీ ఈ డివైజెస్ రావడం ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని పిహెచ్సిలు ఉన్నా మన అల్వాల్ సెలెక్ట్ అవ్వడం, అందులో మన ముఖ్యంగా రాజేందర్ గారు లెటర్ ఇచ్చారని ఇప్పుడే చెప్పారు. రాజేందర్ గారు ఇక్కడ అల్వాల్ ముందు అల్వాల్లోనే ఉండేవారు. సో వారికి ఈ అల్వాల్ అన్న మల్కాజ్గిరి అన్న అందరి మీద అంటే ఎవరు వెళ్ళినా సాయం చేయమని వెళ్ళినా వారు ఎప్పుడు కూడా నో అనరు. అది అంటే మా మామయ్య గారి మా మామయ్య గారికి చాలా క్లోజ్ ఉండేవారు. సో అప్పటి నుంచి అయినా నాకు అంకుల్ బాగా తెలుసు. వారు ఎప్పుడు కూడా ప్రజలు అంటే ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ ఏది అడిగినా కానీ నో అనరు. అదే స్వభావంతో ఇప్పుడు ఇక్కడ ప్రజల గురించి ఆలోచించి ఒక లెటర్ ద్వారానే మనకి డివైసెస్ రావడం చాలా సంతోషం. ఇది ఇది అందరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో చాలా మంది చనిపోతున్నారు. రీసెంట్గానే మా బీఆర్ఎస్ పార్టీలో ఒక మహిళ కృష్ణవేణి, తను బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయింది. తనకి తెలిసి ఒక సిక్స్ మంత్స్లోనే తను మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. సో ఇట్లాంటిది ఉండుంటే తను బతికేదేమో అని అనిపించింది నాకు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మేము ఎండలో కష్టపడే వాళ్ళం, రోజు పనిచేసే వాళ్ళం, మాకేం రోగాలు రావనేటువంటి అది ఉంటాయి. డే టు డే దేశవ్యాప్తంగా క్యాన్సర్తో చనిపోయేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైవల్ క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, లేదా విసరల్ ఆర్గన్ క్యాన్సర్ కావచ్చు, చాలామంది చనిపోతున్నారు. ఎర్లీ డిటెక్షన్, క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ తప్ప దీనికి ట్రీట్మెంట్ లేదు. నువ్వు ఎంత ఉన్నవాడైనా ఎంత లేనివాడైనా ఇరవై నుంచి యాభై లక్షల రూపాయలు వరకు ఖర్చు పెట్టుకొని చివరికి డెడ్ బాడీ తప్ప మనకి చచ్చిపోవడం తప్ప బతికే సంఖ్య తక్కువ ఉంది.
ఇవాళ మహిళలు ఈ ఈ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ క్యాన్సర్ వల్ల కుటుంబాలు అనాథలుగా మారిపోతున్న ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఇలా ఆ క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేయాలని నైంటీ పర్సెంట్ అక్యురసీ తోటి కొనసాగుతుంది. ఈ ప్రాంత ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా మీకు నొప్పి ఉన్నా లేకపోయినా క్యాన్సర్ బయటపడేంత వరకు తెలియదు కాబట్టి మాకు మంచిగానే ఉన్నాం కదా అని కాకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీరు వచ్చి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ స్క్రీనింగ్ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ మల్కాజిగిరి జిల్లాలో మల్కాజిగిరి జిల్లాలో రాజకీయాలు ఉంటాయి, నాయకులు ఉంటారు, ఇష్యూ కాదు. వైద్యపరమైన ఖర్చు విషయంలో పేదలు బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ హాస్పిటల్ పిహెచ్సీలు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, లేదా ఏరియా హాస్పిటల్ కావచ్చు, లేదా చిన్న చిన్న సబ్ సెంటర్లు కావచ్చు, బస్తీ దవాఖాలు కావచ్చు, వీటిలో ఏమేమి అవసరం ఉందో ఎక్విప్మెంట్ పరంగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి డిఎంఎన్ గారు చెప్పినాం. తప్పకుండా వైద్యపరంగా ప్రజల మీద భారం పడకుండా ఉండే పద్ధతుల్లో మేము ట్రీట్మెంట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాం.
జనగామ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలలో భాగంగా జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య హాజరై అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ పథకాలపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్, రోహిత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
దశాబ్ద కాల తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఆరు దశాబ్దాల వేల పద్నాలుగు జూన్ రెండు రెండున ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రపంచ నలుమూలల తెలంగాణ ప్రజల రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వారందరికీ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచంలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ ఇరవై నలభై ఏడు విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రైజింగ్ రెండు రాష్ట్ర అభివృద్ధి ఆర్థికంగా, సామాజికంగా, పరిపాలనా రంగాల్లో ఆదర్శమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ ఇరవై నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగినటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ ఇరవై నలభై ఏడు కీలక అంశాలు. తెలంగాణ రైజింగ్ ఇరవై నలభై ఏడు విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర
అలకొండ మహేందర్ భూ కబ్జా సిద్దిపేటలోని పద్నాలుగవ వార్డు కౌన్సిలర్గా చలామణి అవుతున్న అనకొండ మహేందర్ తన అన్న అనకొండ అశోక్ డిప్యూటీ తహసీల్దార్ అధికారులతో కుమ్మక్కై తప్పుడు పత్రాలతో పట్టాను పొంది సిద్దిపేట అర్బన్లోని Saikrishna real estate survey number రెండు వేలలో ప్లాట్లు కొన్న కొంతమందిని మహేందర్ బెదిరించి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న కన్నీళ్లను గోడలను కూల్చివేసి బలవంతంగా ప్రహరీ గోడ నిర్మించుకొని ఈ స్థలం నాది అని బెదిరిస్తున్నాడని బాధితులు మద్దెల నారాయణ, కొండా రమేష్, గాంభీరావుపేట రాజేందర్, మేడిశెట్టి నరసింహులు, చింతల సుబ్బయ్య, భేతి యాదగిరి, పంది రాజయ్య, కొమ్మురాజులు శ్రీనివాస్, శ్రీనివాసరావు, బి శ్రీనివాస్ బాధితులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాము కష్టపడి సంపాదించుకొని కొన్న ఫ్లాట్కు మాకు ఇవ్వవలసిందిగా వారు కోరుతున్నారు.
మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరులో చెన్నూరు మల్లేశమైన వెంచర్ చేసారు, సర్వే నెంబర్ రెండు వేలు. దాంట్లో వీళ్ళంతా కొనుక్కున్నారు. అదే మహేందర్ ఏం చేసిండు, వాళ్ళ అన్న అశోక్ను పట్టుకొని వాళ్ళ వదిన కౌన్సిలర్ని పట్టుకొని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రా ఒకటే రోజున ధరణి వాని పేరు తెచ్చుకొని మేమేదైతే కంపౌండ్ వాళ్ళు కట్టుకున్నామో, మేమైతే చేసినామో ఆడ రాళ్ళు గిట్ల చేసినా ఆ రాళ్ళని తీసేసి మమ్మల్ని రానియకుండా చుట్టూ కంపౌండ్ వాళ్ళు పెట్టుకొని రోజు ఇరవై తొమ్మిది మంది కాపలా పెట్టుకొని మా మీద దౌర్జన్యం చేసి కబ్జాలు పెట్టుకున్నారు. ఆ జూన్లో ఒక్కొక్కరికి మా ప్లాట్లు ఇరవై రెండు ప్లాట్లు అన్నిటికీ రెండు వందల గజాలు రెండు వందల గజాలు జాగా. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మేమే ఈ బాధితులమే కబ్జాల మీద ఉన్నాం. వాళ్ళన్న డిప్యూటీ తహసీల్దార్ కాబట్టి వాళ్ళ పేరు మీద ఒకటే రోజులో మాట్లాడుకున్నారు. తహసీల్ ఆఫీస్కి పోతే ఏది లేదు, ఒక పేపర్ లేదు, వారు ఎట్లా చేసుకున్నది కూడా ఆనవాళ్ళు లేదు, ఒక ఫైల్ కూడా లేదు. కానీ ఏదో పట్టా చేయించుకున్నప్పుడు ఎట్లా చేసుకోవాలంటే దానికి నలభై ఐదు రోజులు టైం పడుతుంది, దానికి నోటీస్ ఇస్తారు, దానికి గ్రామ పంచాయతీ కమిషనర్ ఇస్తారు. అటువంటి ఎలాంటి లేకుండా ఇప్పుడున్నటువంటి కొండపాక తహసీల్దార్ అయిన దిలీప్ నాయక్ ఆయన పేరేందో ఆయన చేసిపోయింది. ఇంతమంది నోట్లో మన్ను పోసిపోయింది. అడిగి పోతే దౌర్జన్యం చేస్తుండ్రు, రాళ్ళు గొడ్డ గొడ్డళ్ళు రాళ్ళతోటి కత్తులతోటి బెదిరిస్తుండ్రు మమ్మల్ని, పోలేని పరిస్థితుల్లో. కాబట్టి తగిన ఆఫీసర్ కలెక్టర్ దగ్గరికి సరిగ్గా పన్నెండు నెలలు పన్నెండు నెలలు తిరిగినాం, ఆరు లేదు మేడం దగ్గర తిరిగినాం, మున్సిపల్ కమిషనర్ దగ్గర తిరిగినాం, సిపి దగ్గర పోయినాం, ఇవ్వలేం పట్టించుకోలేదు. కాబట్టి రాజకీయ నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ఈ బీద ప్రజలకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సరే అండి.
ఇరవై ఒక్క ప్లాట్ల
సిద్దిపేటలో గల అర్బన్లోని శ్రీ సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్లో టూ థౌసండ్ సర్వే నెంబర్లో ఒక ఇరవై ఒక్క మందిని కలిసి సాయికృష్ణ రియల్ ఎస్టేట్ వెంచర్లో మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై వరకు వివిధ సంవత్సరాలలో మేము ఫ్లాట్లు కొనుగోలు చేసాము.
ఇరవై మూడు వరకు.
కానీ ఈ నాలుగు పద్నాలుగో వార్డు కౌన్సిలర్గా చెలామణి అవుతున్న ఆలకుంట మహేందర్ వాళ్ళ అన్న డిప్యూటీ తహసీల్దార్తో కలిసి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై అత ఎలాంటి సంబంధం లేని ఒక కోర్టు ఆర్డర్ను తనకు ఆర్డర్ వచ్చినట్టుగా చేస చేసుకొని మా యొక్క భూమిని కబ్జా చేసి చుట్టూ ఫెన్సింగ్ ఫెన్సింగ్ చేసుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇదే విషయమై జిల్లా కలెక్టర్ గారికి, సిపి మేడం దగ్గరికి, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మా ఫిర్యా ఫిర్యాదును ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ దగ్గర నుంచి కూడా సానుభూతంగా మొత్తం మాదే అన్నట్టు అందరూ మాకు ఇద్దరు నోటీసులు, సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ముప్పై సంవత్సరాల నుంచి మీరే కబ్జాలో ఉన్నారు కాబట్టి మీరే లీగల్ అథారిటీ అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు ఇవ్వడం జరిగింది. అలాగే ఆలకుంట మహేందర్ను నువ్వు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, లేదంటే మేమే అధికారంగా తీసేస్తామన్నా కానీ ఆయనే వేరే అది అధికార అండదండలతోని ఆయన ఇంతవరకు ఆయన మళ్ళీ ఏ అధికారులను కూడా అక్కడికి రాణిస్తలేడు, మమ్మల్ని రాణిస్తలేడు. ఒక ఇరవై ముప్పై మందిని పెట్టుకొని కొట్టడానికి, దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కావున మా యొక్క ఫ్లాట్లో మాకు తిరిగి ఇప్పించవలసిందిగా ఇవాళ పొన్నం ప్రభాకర్ గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మా పరిష్కారం చేస్తాం అని చెప్పడం జరిగింది.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న పట్టుకున్న డ్రగ్స్ కేసును ఎస్ఓటీ కూకట్పల్లి పోలీసులు ఛేదించారు. తిరుపతి ఏఆర్ కానిస్టేబుల్ గుణశేఖర్ ద్వారానే నగరంలో డ్రగ్స్ సప్లై అవుతున్నట్లు ఇన్ఛార్జ్ మేడల్ మేడ్చల్ డీసీపీ వెల్లడించారు. A two Unnam Surendra, A three Haribabu Reddy, A four Merki Margaret, A five Sheikh Mastan Vali, A six Devaraju యేసుబాబుల arrest చేశారు. A one Tirupati A I R constable గుణశేఖర్తో పాటు ఏ సెవెన్ అప్పన్నలు పరారీలో ఉన్నారు. నిందితుల నుండి ఎనిమిది వందల ఇరవై గ్రాముల ఎఫెడ్రిన్ కొకైన్తో పాటు ఒక వెయింగ్ మిషన్, నాలుగు మొబైల్ ఫోన్లు సీజ్ చేశారు. ఈ డ్రగ్ విలువ సుమారు కోటి రూపాయలు ఉంటుందని ఇన్ఛార్జ్ మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. నిందితులు రిమాండ్కు తరలించారు.
అంటే June second Kukatpally police station పరిధి బాలానగర్ జోన్లో S O T Balanagar, Kukatpally local police జాయింట్గా drugs సంబంధించినటువంటి ఒక గ్యాంగ్ని పట్టుకొని వాళ్ళని వెరిఫై చేయగా ఇందులో వాళ్ళ దగ్గర నుంచి ఎయిట్ ట్వంటీ గ్రామ్స్ కొకైన్ మరియు ఎపిడ్రిన్ మిక్స్డ్ డ్రగ్ పట్టుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఒక వేయింగ్ మిషన్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇది చిత్తూరు తిరుపతి నుంచి స్టార్ట్ అయింది దీని యొక్క జర్నీ. తిరుపతిలో ఒక ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి గుణశేఖర్ అనే వ్యక్తి గత కొంతకాలంగా ఈ డ్రగ్స్ సంబంధించినటువంటి మెటీరియల్ సప్లై చేసేటువంటి క్రమంలో ఇందులో ఏ టూగా ఉన్నటువంటి ఉన్నం సురేంద్రకి ఇవ్వటం జరుగుతుంది. ఈ ఉన్నం సురేంద్ర ఈ ఎపిసోడ్కి ముందు బెంగళూరులో పోయి ఒక ఐదు వందల గ్రాముల సేమ్ ఇదే మిక్స్డ్ డ్రగ్ని అక్కడ అమ్మడం జరిగింది. దాని తర్వాత సెకండ్ ట్రాన్సాక్షన్లో ఇక్కడ మన హైదరాబాద్కి తీసుకురావడానికి వీళ్ళు ఒక గ్యాంగ్ ఏర్పడి మొత్తం వీళ్ళు ఆరుగురు, గుణశేఖర్ ఏఆర్ కానిస్టేబుల్ అబ్స్కాండింగ్ ఉన్నాడు ఇప్పుడు, మిగతా నలుగురు మన కస్టడీలో ఉన్నది ఐదుగురు. ఇందులో ఉన్నం Surendra Tirupati A P state, Dontireddy Haribabu Bapatla district, Chekudi Mercy Margaret Bapatla district Addanki, Sheikh Mastan Vali Addanki Bapatla district, Devaraju Yesubabu ఇతను కూడా బాపట్ల డిస్టిక్ అద్దంకి. వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఎవరైతే ఏఆర్ కానిస్టేబుల్ ఉన్నాడో గుణశేఖర్, అతనికి ఈ ఉన్నం సురేంద్ర ఈ తిరుపతి నేటివ్ కాబట్టి ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ కావటము, ఆ ఫ్రెండ్షిప్లో వాళ్ళు ఏ సమాచారం ఉన్నా షేర్ చేసుకోవటము, A R constable already previous history తోటి ఒక విషయంలో సక్సెస్ అయింది కాబట్టి రెండో దాంట్లో కూడా చేయాలని చెప్పేసి ఆ కానిస్టేబుల్ ప్లాన్ చేయటము, ఈ సురేంద్రకి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించాలనే ఉద్దేశంతో ఒక ఈజీ మనీకి అలవాటు పడి ఈ యొక్క అతను ఇచ్చినటువంటి ప్లాన్కి ఓకే అనటం, ఈ ఉన్నం సురేంద్రకి గతంలో ఉన్నటువంటి వీళ్ళంతా మిగతా వాళ్ళు దొంతిరెడ్డి హరిబాబు కావచ్చు, మెర్సీ మార్గరెట్ కావచ్చు, షేక్ మస్తాన్ వలి, యేసుబాబు వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్. దాంతో వీళ్ళు అక్కడి నుంచి బాపట్ల నుంచి తిరుపతి నుంచి గుంటూరు రావటం, గుంటూరు నుంచి హైదరాబాద్కి రావటం. ఆల్రెడీ ఇక్కడ యేసుబాబు అనేవాడు ఇక్కడ లోకల్లో ఉంటాడు, హైదరాబాద్లో ఉంటున్నాడు. మేము ఆల్రెడీ ఇట్లా డ్రగ్ తీసుకుని వస్తున్నాం, నువ్వు అమ్మి పెట్టాలని చెప్పేసి అంటే ఇక్కడ ఇతను సార్ మీరు తీసుకురండి నేను అమ్మి పెడతాను చెప్పేసి ఇతను ప్లాన్ చేయటము. నిన్న వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు వాళ్ళు హైదరాబాద్కి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి వీళ్ళు ప్లాన్ చేసుకొని అందరు కలుసుకొని నిన్నటి రోజున ఈ ఆదివారము సోమవారము కొంచెం హాలిడేస్ ఉంటాయి, పబ్లిక్ నిన్న మన పోలీసు కూడా అందరం జూన్ సెకండ్ బిజీలో ఉంటాము అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేసుకొని ఎవరికి ఇన్ఫర్మేషన్ లీక్ కాకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఎస్ఓటి వాళ్ళు బాలానగర్ ఎస్ఓటి అండ్ మన కూకట్పల్లి పోలీస్ జాయింట్గా వాళ్ళు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తోటి దీన్ని బరస్ట్ చేయడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం బొల్లారం మున్సిపల్ పరిధిలో ఏటీఎంలో చోరీకి విఫలయత్నం జరిగింది. ఏటీఎం మిషన్ పగలగొడుతుండగా అల్లారం మోగడంతో పరారయ్యాడు దొంగ. దర్యాప్తు చేస్తున్నారు ఐడీఏ బొల్లారం పోలీసులు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ను ప్రారంభించారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి. ఈ కార్యక్రమానికి హాజరైన వివిధ శాఖల అధికారులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎంఆర్ఓ ఆఫీస్ మరియు ఎదులాబాద్లో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులకు హాజరైన టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఎంఆర్ఓ ఆఫీస్ మరియు ఎదులాబాద్లో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అడిషనల్ కలెక్టర్ విజేందర్ రెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులకు ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రారెడ్డి గారులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ భూపరమైన సమస్యలు భూభారతి ద్వారా పరిష్కారం చేస్తామని, భూమి అంటే ఆత్మగౌరవం, ఆ భూమి సమస్యల్లో ఉంటే పంచాయతీల్లో ఉంటే ఇబ్బందులు ఉంటాయన్నారు. గ్రామాల్లో ప్రధాన సమస్య ధరణిలో మా పేరు తప్పుగా పడింది, ఆ సమస్య పరిష్కారం చేయాలని మాకు వినతులు వస్తుండేవన్నారు. రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ధరణి స్థానంలో భూభారతి తీసుకొస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూ సమస్యల పరిష్కారానికి భూభారతి తెచ్చారన్నారు. మనకి ఆధార్ కార్డు ఉంది, ఇప్పుడు భూ యజమానికి భూధార్ కార్డు వస్తుంది, భూనక్ష భూ హక్కులు మీకు కల్పిస్తున్నామన్నారు. భూమిపై అందరికీ అవగాహన కలగాలని భూభారతి చట్టంపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. రెవెన్యూ పరమైన సమస్యలు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కారం చేసుకొని రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు లేని నియోజకవర్గంగా పేరు తెచ్చుకుందామని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం ఏ బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షులు మాబిడ్ల ముత్యాల్ యాదవ్, మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు వేముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన, రెవెన్యూ మంత్రి మన శ్రీనివాస్ రెడ్డి గారి ఆదేశానుసారము రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ధరణి పోర్టల్ తీసి భూభారతి అని తీసుకొచ్చి కొత్తగా తీసుకొచ్చి ఈ జిల్లాలో నాలుగు విలేజ్లు ఫస్ట్ పైలట్ ప్రాజెక్టు పెట్టి అక్కడ వచ్చినటువంటి సమస్యలన్నీ ఏమున్నాయి, ఎట్లా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రోజు నుంచి మా దగ్గర భూభారతి కార్యక్రమం స్టార్ట్ అయింది. ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ అందరికీ కూడా అవగాహన కల్పించి ఎంఆర్ఓ ఎంఆర్ఓ స్థాయి అధికారి ఇంకొకరు పెట్టి ఆఫీసర్లను పెట్టి వాళ్లే మీ సమస్యలు తీసుకొస్తే వాళ్లే రాసుకొని ప్రజలందరికీ తెలియజేసి ఈ సమస్యలన్నీ తీర్చాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తూ పేద ప్రజలందరూ కూడా ఎవరెవరైతే రెవెన్యూ పాస్బుక్లు ఉన్నారో అందరూ కూడా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం తోడ్పడుతుంది. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ భూములు రేట్లు పెరగడం వల్ల ఈ ప్రాంతంలో ఇప్పుడే మా మిత్రుడు వచ్చి మేము ప్లాట్లు కొన్నాం, అది రెవెన్యూ భారత్లో వచ్చిందని చెప్పి పాస్బుక్లు వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. అవన్నింటినీ కూడా సమకూర్చి అవన్నింటినీ కూడా శూన్యంగా జేసీ గారు, కలెక్టర్ గారు అన్ని కూడా ఎన్ని అయితే అప్లికేషన్లు వస్తారో అవన్నీ కూడా తీర్చాలని ఆలోచనతో చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఖచ్చితంగా ఈ భూభారతి తీసుకొచ్చి అవన్నీ కూడా నెరవేరుస్తామని తెలియజేస్తాం.
బక్రీద్ పండుగను శాంతియుతంగా మత సామరస్యంతో జరుపుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. మంగళవారం కలెక్టరేట్ కార్యాలయంలో ఈ నెల ఏడున బక్రీద్ పండుగ సందర్భంగా పోలీస్, పశు సంవర్ధక, రెవెన్యూ, రవాణా, మున్సిపల్ కమిషనర్స్, ముస్లిం మత పెద్దలు, వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇన్ఛార్జ్ జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, అదనపు కలెక్టర్ నగేష్తో కలిసి కలెక్టర్ శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు.
సో that వాళ్ళకు కూడా ఏంటంటే న్యూస్ తెలుస్తుంది, అవైలబిలిటీ కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఈ సర్వీలెన్స్, కొన్ని విజిలెంట్ గ్రూప్స్ ఏంటంటే సి ఎక్కడైనా వాళ్ళకు ఇట్లా ట్రాన్స్పోర్టేషన్ అవుతుందని చెప్తే వాళ్ళు కేవలం మనకు.
ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మీకు ఫుడ్ గురించి అది మాత్రం మీరు మున్సిపాలిటీస్ ప్రొవైడ్ చేయండి. ఇమీడియట్గా మీ ఆఫీసర్ని ఎవరైనా ఇప్పుడు పంపించండి అక్కడ. సో ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ కూడా ఒకరిని, వార్డ్ ఆఫీసర్ని ఎవరిని ఒకరిని ఇన్ఛార్జ్గా పెట్టేయండి. పెట్టేసేసి వాటికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రొవైడ్ చేయండి. సో ఈ వన్ వీక్ అయితే ప్రొవైడ్ చేయండి, తర్వాత చూద్దాం. ఇప్పుడు వన్ వీక్కి సంబంధించి వాళ్ళకి ఏమేమి ఫుడ్డర్ కావాలో అవి అంతా కూడా మొత్తం ఫీడ్ అంతా కూడా ప్రొవైడ్ చేయండి.
మెదక్లో ఘనంగా హరీష్ రావు జన్మదిన వేడుకలు. మెదక్ జిల్లా కేంద్రంలో మంగళవారం మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్లు ఆరెళ్ల మల్లికార్జున్ గౌడ్, బట్టి జగపతి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ళ ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లు, మెదక్ నియోజకవర్గంలోని వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలోని శ్రీ కోదండ రామాలయంలో శ్రీరాముల స్వామివారికి అర్చన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రామ్దాస్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన వేదిక వద్ద సర్వమత ప్రార్థనలు చేశారు. మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని మత గురువులు ఆశీర్వదించారు. అనంతరం అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ జన హృదయ నేత, అందరి ఆత్మీయ నాయకులు, ప్రజలు మెచ్చిన నేత, ప్రజల కోసం కష్టపడే మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలని శ్రీ కోదండ రామాలయంలో శ్రీరాముని సీతమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నామని తెలిపారు. హరీష్ రావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరారు.
మరి అన్ని రకాల ఉద్యమ కార్యక్రమాల్లో సిద్దిపేట గడ్డ మీద అడుగుపెట్టి తర్వాత మెదక్ నియోజకవర్గానికి మెదక్ జిల్లా ఏర్పాట్లో కూడా అనేక రకాల మనకు సహకరించిన గౌరవ హరీష్ రావు గారి బర్త్డే సందర్భంగా మరి మన ముస్లిం పెద్దలు వారికి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి ma Telangana news.